Hi friends, వెస్ట్ ఫేసింగ్ 2 BHK house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలత ఏంటి, రేట్ ఎంత చెప్తున్నారు అంతా కూడా వివరంగా అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఎలివేషన్ అయితే బాగుందండి. ఫ్రంట్ ఈ విధంగా ఉందో ఒకసారి చూసుకోండి. ఇదంతా కూడా ఫ్రంట్ అంతా 40 ఫీట్ రోడ్స్ ఇచ్చారండి దీనికి. ఇదంతా 40 ఫీట్ రోడ్స్ అండి, బాగున్నాయి. ఇదిగోండి, 30 ఇంటూ 49 సైజులో 163 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. కార్ పార్కింగ్ అయితే దీనికి బయటే చేసుకోవాలండి. లోన్ అయితే బైక్ పార్కింగ్కి అవైలబిలిటీ ఉంటుంది. ఫ్రంట్ అయితే కళాయి గేట్ ఇచ్చారు. ఈ సిట్అవుట్ ఏరియా అంతా కూడా ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తాను మీకు, ఒకసారి చూసుకోండి. ఇది సిట్అవుట్ ఏరియా అంతా ఈ విధంగా ఉంటుందండి. ఫ్రంట్ అంతా టేక్ డోర్ ఇచ్చారు, కంబైన్ విండో కూడా ఇచ్చారు దీనికి. దీంట్లో అయితే టైల్స్ అయితే తీసుకున్నారండి. ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి ఇది. ఈ స్టెప్స్ కి ఫ్లోర్ పెయింట్ అయితే యూస్ చేశారు పైకి వెళ్ళే వాటికి, బాగున్నాయండి. అలాగే సౌత్ వైపు 2 ఫీట్ సందు అయితే తీసుకున్నారు. ఇది నార్త్ వైపు చిన్న సందండి. ఇది 2.5 అడుగులు అయితే ఉంటుంది. ఇది 30 ఇంటూ 49 సైజులో 163 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. బాగుందండి, ఎలివేషన్ అంతా బాగా తీసుకున్నారు దీంట్లో. ఇది టేక్ డోర్. ఒకసారి డోర్ తీసుకుని లోన్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తానండి మీకు, అది కూడా ఒకసారి చూసుకోండి. 2x4 vitrified tiles అయితే యూస్ చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా బాగుందండి ఇది. దీంట్లో వచ్చిన సీలింగ్ కూడా చూడండి ఒకసారి, హాల్లో బాగుంది, సింపుల్గా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి ఇది. 20 ఇంటూ 10 సైజులో ఉంటుందండి ఈ హాలు.
Hey there. Subscribe to my channel.
బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగా చేయించారు హాల్ అంతా కూడా. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారండి దీనికి, ఒక డోర్ తీసుకున్నారు. అలాగే టీవీ యూనిట్ కూడా ఇచ్చేసారండి దీంట్లో. ఈ సైడ్ చిన్న కబోర్డ్ మాదిరిగా తీసుకున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, ఇది ఒకసారి చూపిస్తాను. లోన్ సైడ్ ఉన్న గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ అయితే తీసుకున్నారండి వీళ్ళు.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది 13 ఇంటూ 12 సైజులో ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి. దీంట్లో సీలింగ్ కూడా బాగుందండి, బాగా చేయించారు. సౌత్ వైపు అయితే ఒక విండో తీసుకున్నారండి. ఆ వాల్కి అంతా రాయల్ ప్లే అయితే చేయించారు. బీరువా కూడా కబోర్డ్లోనే ఇచ్చేసారు పాయింట్ అండి. దీనికి వెస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు. రూమ్స్ అయితే చాలా స్పేసెస్గా అయితే ఉన్నాయండి, బాగున్నాయి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను, అది కూడా ఒకసారి చూసుకోండి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఇది ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది డోర్స్ కూడా పీవీసీ డోర్స్ అయితే ఇచ్చారండి, బాగున్నాయి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇందులో అయితే ఒక వెంటిలేటర్ అయితే తీసుకున్నారండి. ఇది 4 ఇంటూ 6 సైజులో ఉంటుందండి బాత్రూమ్ సైజ్ వచ్చేసి. టైల్స్ కూడా బాగున్నాయండి, బాగా చేయించారు. కమోడ్స్, ట్యాప్స్ ఈ రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయండి. అన్ని ఫిక్స్ చేసి అయితే మనకి ఇవ్వడం జరుగుతుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను, అది కూడా చూడండి. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా ఇది డైనింగ్ ఏరియా అండి. 11 ఇంటూ 10 సైజులో ఉంటుందండి డైనింగ్ ఏరియా. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు. పూజ మందిర్ ఇచ్చారండి దీనికి. డైనింగ్ లో సీలింగ్ కూడా బాగా ఇచ్చారు, చూడండి బాగుంది. చాలా స్పేసెస్ గా అయితే ఉందండి డైనింగ్ ఏరియా అంతా కూడా. ఈస్ట్ వైపు ఒక డోర్ ఇచ్చారు దీనికి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Children bedroom అయితే చూపిస్తాను ఒకసారి, ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో కూడా సీలింగ్ బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా బాగా చేయించారు. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారండి, కబోర్డ్ కూడా ఇచ్చేసారు ఆ వాల్కి. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి, ఇది కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది బాత్రూమ్ అంతా కూడా. 6 ఇంటూ 4 సైజులో ఉంటుందండి బాత్రూమ్. బాగుందండి, కాన్సెప్ట్ తీసుకున్నారు, బాగుంది. పైన ఒక అటక కూడా ఇచ్చేసారండి, వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటే వేసుకుంటే బాగుంటుందని పైన అటక ఇచ్చారండి. ఇది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 13 ఇంటూ 10 సైజులో ఉంటుందండి. ఇది ఈ వాల్ అంతా రాయల్ ఫ్లై అయితే చేయించారు, బాగుంది, బాగా కనిపిస్తుంది. ఇది బయటకి అయితే వచ్చేద్దామండి ఒకసారి. కిచెన్ ఏరియా కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇదంతా కిచెన్ ఏరియా అండి. ఇది మధ్యలో ఆర్చ్ అయితే తీసుకున్నారు డైనింగ్ కి కిచెన్ కి మధ్యలో.
4 ఫీట్ టైల్స్ అయితే తీసుకున్నారండి. ఇదంతా కూడా ఎల్ టైప్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. గ్రానైట్తో తీసుకున్నారు. ఇది స్టీల్ సింక్ అయితే ఇచ్చారు. ట్యాప్స్, కమోడ్స్ ఇవన్నీ రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయండి. అన్ని చేయించి అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రిడ్జ్ పాయింట్కి అండి. ఇక్కడ కిచెన్ సైజ్ వచ్చేసి 14x8 సైజులో ఉంటుందండి. ఇది ఈస్ట్ వైపు డోర్ కూడా ఒకసారి తీసి చూపిస్తానండి, బయట వైపు ఏ విధంగా ఉంటుంది అన్నది. ఇది ఈస్ట్ వైపు ఇచ్చిన సందండి. ఇది ఓ 6 ఫీట్ ఉంటుంది. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది అవుటర్స్ ఎవరైనా వచ్చినా యూస్ చేసుకుంటూ ఉంటుందని ఒక కామన్ బాత్రూమ్ కూడా తీసుకున్నారు. బాగుందండి. ఇది 3x6 సైజులో ఉంటుందండి బాత్రూమ్. ఇండియన్ స్టైల్లో తీసుకున్నారు. ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చారండి దీనికి. ఇది వాష్ ఏరియా అండి. ఇది నార్త్ వైపు ఇచ్చిన సందండి. ఇది 2.5 అడుగులు అయితే ఉంటుంది ఇది. అలాగే సౌత్ వైపు 2 అడుగులు అయితే ఇచ్చారండి. పైకి అయితే వెళ్దాం, పైన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు. ఇది ఎస్ఆర్ఎం గోల్డెన్ సిటీ లేఅవుట్లో అయితే ఉంటుందండి. ఇది బొమ్మూరు రాజమండ్రిలో ఉంటుంది ఈ హౌస్. పైన ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తానండి. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే రాజమండ్రి బొమ్మూరు ఎస్ఆర్ఎం గోల్డెన్ సిటీలో అయితే ఉంటుందండి. ఇది హైవే నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది ఈ హౌస్. దీని రేట్ వచ్చేసండి 54 లక్షలు అయితే చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇది 9x12 పిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారండి మొత్తం బిల్డింగ్ అంతా కూడా. 30x49 సైజులో 163 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2bhk హౌస్ అండి. ఇది ఫ్రంట్ అంతా 40 ఫీట్ రోడ్స్ ఇవన్నీ బాగున్నాయండి. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ అందరూ అన్ని హౌస్లు కూడా ఫిలప్ అయిపోయినాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.